జిల్లా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి క్షేత్రస్థాయిలో పనిచేసే నిజమైన కార్యకర్తలకే జిల్లా కాంగ్రెస్ కమిటీ, డీసీసీ అధ్యక్ష పదవులు ఇవ్వాలని జిల్లా పార్టీ నాయకులు, కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో రాష్ట్రంలో, జిల్లాలో ఉన్నత పార్టీ పదవులు అనుభవిస్తున్న నాయకులు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వైపు కన్నెత్తి చూడడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగ్గారెడ్డి అంటేనే ఫైర్ బ్రాండ్, కానీ జిల్లా కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించడంలో ఆ ఫైర్ తగ్గిందంటూ కాంగ్రెస్ శ్రేణులు సెటైర్లు వేస్తున్నారు. జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి రాష్ట్ర, జిల్లా పార్టీ పదవుల్లో కొనసాగుతున్నప్పటికీ పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో నూతన ఉత్తేజాన్ని నింపుతూ ముందుకు తీసుకెళ్లాల్సిన నాయకత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. జిల్లాలో ఒక్కసారైనా పార్టీ సమావేశాన్ని ఏర్పాటు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ పదవుల పగ్గాలు చేపట్టి పార్టీని ముందుకు నడిపించలేనప్పుడు ఆ పదవుల్లో నుండి హుందాగా తప్పుకోవాలని హితవు పలికారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీని, నాయకులను అణిచివేసేందుకు కుట్రలు పన్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అలాంటి తరుణంలో మనోస్థైర్యాన్ని కోల్పోకుండా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రజల పక్షాన నిలబడ్డామని అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత కింది స్థాయి క్యాడర్ను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని వాపోయారు. పార్టీని పట్టించుకోని వారు తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉందని సొంత పార్టీ కార్యకర్తలే చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలను ఎమ్మెల్యేలు, మంత్రులు, డీసీసీ అధ్యక్షులు ప్రజల్లోకి తీసుకెళ్లలేదని విమర్శించారు. దీంతో ప్రజల్లో పార్టీపై తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అమలు పరుస్తున్న ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు ఎంత మంచివైనప్పటికీ అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, పార్టీ ముఖ్య నాయకులు ఆ పథకాల గురించి ప్రజలకు వివరించి చెప్పడంలో విఫలమయ్యారన్నారు. దీనివల్ల పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. ఈ ప్రభావం త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందన్నారు. ప్రస్తుతం పార్టీ పదవులు అనుభవిస్తున్న వారు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేయడం లేదని, కేవలం పదవులను మాత్రమే అనుభవిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వారిని గుర్తించి పార్టీలో సముచిత స్థానం కల్పించి పార్టీ పదవులు ఇస్తే కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుందన్నారు.
సామర్థ్యం కలిగిన యువతకు పార్టీలో ప్రాధాన్యత కల్పించాలి. కాంగ్రెస్ పార్టీలో పదవుల కొట్లాటే తప్ప పార్టీ ఎదుగుదలపై దృష్టి సారించడంలో ప్రస్తుత నాయకులు వైఫల్యం చెందుతున్నారని ఎద్దేవా చేశారు. అందరూ సమిష్టిగా ఉంటేనే పార్టీ మనుగడ ముందుకు సాగుతుందని, లేదంటే గడ్డుకాలం తప్పదని ఈ సందర్భంగా అందోల్ జోగిపేట మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ అన్నారు.
నమస్కారం. మరి ఆందోల్ జోగిపేట మున్సిపల్ సంబంధించి నేను ఒక కౌన్సిలర్గా కానివ్వండి, ముఖ్యమైన కాంగ్రెస్ కార్యకర్తగా కానివ్వండి, నేను నా మనసులో ఉన్నటువంటి మాటలను బయటపెట్టదలుచుకున్నాను. తెలంగాణ యావత్తు మరి ముఖ్యంగా పది సంవత్సరాల నిరంకుశ పల పరిపాలన తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో మరి పథకాలను మనమందరం ప్రజలందరూ కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మరి అది తీసుకుపోవాలంటే తెలంగాణలోనే మరి డిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి ప్రతి నెలకు మీటింగ్ పెట్టి ప్రజలలో చొచ్చుకుపోయి ప్రజలకు ఈ విధంగా మనం ప్రజలకు అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తూ ఉన్నామని చెప్పి తెలియజేయాలి. మరి ముఖ్యంగా మా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి, సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మరి మా దగ్గర కూడా మరి అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా. మరి రానున్న రోజుల్లో మనము ఇప్పటికే పది సంవత్సరాలను మనము మన పార్టీ ప్రతిష్టను కోల్పోవాల్సి వచ్చింది. మరి పార్టీ పగ్గాలు అందుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. కాబట్టి మన మనం ముందు కూడా మనము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మరి డిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రతి నెలకొకసారి మరి సమిష్టిగా సంగారెడ్డి జిల్లాలో కానివ్వండి, మరి ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి కానివ్వండి, ప్రతి సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి మున్సిపల్కి సంబంధించి, గ్రామాలకు సంబంధించి, ఎంపీటీసీ పరిధిలోకి సంబంధించి, జెడ్పీటీసీకి సంబంధించి మరి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న విషయాలను తెలుసుకొని ప్రజలకు ఏమేమి అందుతున్నాయో తెలుసుకోవాలి. మరి ప్రతి మీటింగ్ను కూడా సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ మరి యువకులకు, ఉత్సాహవంతులకు, సమిష్టిగా పోరాడే యువకులకు, మరి న్యాయంగా ముందుకు పోయి ఆర్థికంగా అన్ని రకాలుగా ఉండే నాయకుణ్ణి మా సంగారెడ్డి జిల్లా డిసిసి అధ్యక్షురాలుగా, అధ్యక్షునిగా మరి ఎన్నుకుంటే బాగుంటుందని చెప్పి మా ప్రియతమ నేత తెలంగాణ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అలాగే పిసిసి అధ్యక్షులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి సంగారెడ్డి జిల్లాలో మరి ఎప్పుడు కూడా మాకు నెలగా కాదు కదా, ఆరు నెలలకు కూడా ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టలేదు. అలాంటి మీటింగ్లు పెట్టి మా అందరినీ భాగస్వామ్యం చేసి మరి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మీ కార్యక్రమాలు ఉండాలి. మనము ఒక పదవి కాంక్షించి వచ్చిన తర్వాత దానికి న్యాయం చేసే విధంగా ఉండాలి, దానిపై ఒక కమిట్మెంట్ అయి ఉండాలి. మరి పార్టీ పగ్గాలు చేతపట్టడం కాదు, పార్టీకి ఎంతవరకు న్యాయం చేశామో ఒక్కసారి ఆలోచన చేయాలి. త్వరలో మా సంగారెడ్డి జిల్లా మరి డిసిసి అధ్యక్షుడే కానివ్వండి, ప్రధాన కార్యదర్శి పదవులకు యువకులను, ఉత్సాహవంతులను, ఆర్థికంగా ఉన్న వాళ్ళను ప్రజలలో చొచ్చుబడి చొచ్చుకొని పోయి మరి న్యాయం చేసే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా ఉన్న వాళ్ళను మనము ఏర్పరచుకుందాం. నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షుల వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా విన్నపాన్ని మీరు మన్నించి ఖచ్చితంగా మా సంగారెడ్డి జిల్లాకు నూతన పాలక వర్గాన్ని, డిసిసి మరి పాలక వర్గాన్ని మీరు ఏర్పరచాలి. మరి యువకులను ముందుకు తీసుకుపోయే విధంగా మీరు వాళ్లకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనము వాళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం చెప్పేది కొండంత, చేసేది వీలెంత అన్నట్టుగా వారు ఏం అభివృద్ధి చేయకున్నా ప్రచారం మాత్రం మారు మోగే విధంగా చేయడం జరిగింది. కాబట్టి మనం ఆరు పథకాలను అవలం మనం ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి రైతు రుణమాఫీ అనే బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మరి భారతదేశంలోనే చెప్పుకోదగ్గ రైతు రుణమాఫీని రైతులకు న్యాయం చేసే విధంగా చేస్తా ఉన్నాం. ఎన్నో కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మళ్ళా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి మరి ఆరోగ్యశ్రీకి సంబంధించి మరి ప్రతి హాస్పిటల్లో కూడా వాళ్ళకు న్యాయం చేసే విధంగా వాళ్ళ ఆరోగ్యం సమీక్షను ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి సంగారెడ్డి జిల్లాకు మరి డిసిసి అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా నూతన వ్యక్తులను ఏర్పాటు చేయాలని నా నా సొంత ఆలోచనతో మరి కాంగ్రెస్ పార్టీ మరి పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి నా మనస వాచ కర్మ నేను నా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఈ విషయాన్ని మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి మరి వెళ్ళే విధంగా, పిసిసి అధ్యక్షుల వారి దగ్గరకు వెళ్ళే విధంగా అందరూ కూడా మరి ఫేస్బుక్లో కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, మరి ఎన్నో బృహత్తరమైనటువంటి ఛానల్స్ వస్తూ ఉన్నాయి. మరి యూట్యూబ్లో కానివ్వండి, మరి ఎన్నో ఛానళ్ళు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని వారికి తెలియజేయాలని చెప్పి తెలుసుకుంటూ సంగారెడ్డి జిల్లాను ఇంకా అద్భుతంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటూ నమస్కారం.